Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను వీడియో పోస్ట్ చేసుకో చాలా రోజులైంది కదండి. అంటే మధ్యలో మా పేరెంట్స్ అది వచ్చి వెళ్ళారు. వాళ్ళు ఉండడం గురించి వాళ్ళతో స్పెండ్ చేశాను. నేనేమి వీడియోస్ చేయలేకపోయాను. మనం కార్తీక మాసం అంతా కార్తీక పురాణం అది చదువుకున్నాం కదా. ఇంకా కార్తీక మాసం మనకి పూర్తయిపోయింది. తర్వాత మనకి మార్గశిర మాసం ప్రారంభమైంది కదండి. ఈ మార్గశిర మాసానికి కూడా చాలా విశిష్టత ఉంది. ఈ మార్గశిర మాసంలోని పౌర్ణమి రోజు అనగా డిసెంబరు 15వ తేదీ మనకి సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడండి. ఆ రోజు నుంచి మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అసలు ఈ ధనుర్మాసం అంటే ఏమిటి, అది ఎలా మొదలవుతుంది, ఎప్పుడు మొదలవుతుంది, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. మొదటిగా ఏంటంటే మనం భారతదేశంలోని మనకి మాసాలు, ఈ పంచాంగాలు ఇవన్నీ అనేవి మనకి రెండు విధాలుగా లెక్కిస్తూ ఉంటారు. ఇది అందరికీ మనకి తెలిసిందే కదా. ఒకటి చాంద్రమాన ప్రకారము, రెండు సౌరమాన ప్రకారము లెక్కిస్తూ ఉంటారు. చాలా ప్లేసెస్లో చాంద్రమాన ప్రకారము చూసుకుంటూ ఉంటారు, కొన్ని కొన్ని ప్లేసెస్లో సౌరమాన ప్రకారం చూసుకుని పాటిస్తూ ఉంటారు. చాంద్రమానాన్ని అనుసరించి లెక్కించేవే మన చైత్రం నుండి పాల్గొనం వరకు ఉన్న మన మాసాలు. అవి కాకుండా సౌరమాన ప్రకారం సూర్యుడు ప్రతీ నెల ఒక రాశిలో ఉంటాడు. ఆ రాశిలో ప్రవేశించిన రోజుని మనం సంక్రమణం అని పిలుస్తూ ఉంటాం. అన్నిటిలో విశిష్టమైనది ఏంటంటే మకర రాశిలో ప్రవేశించిన రోజు చాలా విశిష్టమైనది. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజు, దాన్నే మనం మకర సంక్రాంతి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఆ రోజు మనం మకర సంక్రాంతి జరుపుకుంటాము. అదే మన సంక్రాంతి పండుగ. దానికి ముందు సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన రోజు నుండి మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఆ రాశిలో ఆయన ఉండే నెలనే మనం ధనుర్మాసం అని పిలుస్తూ ఉంటాము. ఈ ధనుర్మాసం నెల రోజులు చాలామంది వైష్ణవులు ఒక వ్రతం చేస్తూ ఉంటారు. దాన్నే మనం ధనుర్మాస వ్రతం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ ధనుర్మాసం అనేది దక్షిణాయనానికి చివర, అలాగే ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం ప్రాతకాలంగా చాలా పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు. అసలు ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ఈ దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం ప్రాతకాలంగా చాలా పవిత్రమైనది అని చెప్పాం కదా. ధనుర్మాసంలోని ధను అనగా దేనికోసం ప్రార్థించడం అనే అర్థం దృష్ట్యా ధనుర్మాసం అత్యంత విశిష్టమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో మనకి ఒక భాగం. మనకి దేవాలయాల్లో జరిగే ఆగమశాస్త్ర కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, అలాగే ఇతర సంప్రదాయాలు కలిసిన అంశాలలో మనకి ధనుర్మాసం అనేది ఒకటి. యాక్చువల్గా చెప్పాలంటే ఆండాల్ పూజ, తిరుప్పావై పట్టణము, గోదా కళ్యాణము మొదలైనవి ద్రావిడ దేశ సాంప్రదాయం అని మనకి పెద్దలు తెలియచేశారు. మనకి ధనుర్మాస కాలంలో మన తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పట్టణం చేస్తూ ఉంటారు. మన సహస్రనామార్చనలలో తులసికి బదులుగా బిల్వ పత్రాలతో పూజ చేస్తూ ఉంటారు ఈ ధనుర్మాసంలో ప్రత్యేకంగా. ఈ ధనుర్మాసము ఉభయ సంధ్యల్లో మనం ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేయడం వల్ల మనకి మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. చాలామంది దాన్ని నమ్మి చేస్తూ ఉంటారు.
అంటే మనకు ఉన్న దరిద్రం తొలగి మనకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్తూ ఉంటారు. అలాగే మనం విష్ణు ఆలయాల్లో ఉదయం అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకి పంచుతూ ఉంటారు. దీన్నే బాలభోగము అని కూడా అంటూ ఉంటారు. సూర్యుడు ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే మనకి భోగి రోజు, అంటే సంక్రాంతి పండుగ ముందు రోజు భోగి రోజు అని చెప్తూ ఉంటాం కదా, ఆ భోగి రోజు వరకు ధనుర్మాసం కొనసాగుతూ ఉంటుంది. ఈ నెల రోజులు విష్ణు ఆలయాల్లో చాలా పండుగ వాతావరణం నెలకొంటూ ఉంటుంది. చాలామంది చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసమే ఈ ధనుర్మాసం. మనకి గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణ్ణి కొలిచింది. ఈ ధను సంక్రమణ రోజున నదీ స్నానాలు, పూజలు, జపాలు చేయడం కూడా చాలా మంచిది. వైష్ణవ సూర్యాలయాలను కూడా సందర్శించడం కూడా చాలా శుభప్రదమని చెప్తూ ఉంటారు. ధనుర్మాసం నెల రోజులు మనం బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని మనకి చాలా శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అలాగే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ 15 డేసు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అలాగే పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు తమ ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజ చేయడం వలన వాళ్ళకి కోరిన వరుడు లభిస్తాడు అని కూడా వింటూ ఉంటాము. మన గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించి రోజూ ఒక కీర్తనతో ఆ స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం కూడా సిద్ధిస్తుంది. ఈ ధనుర్మాసంలోని రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించే స్త్రీలకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ ధనుర్మాస వ్రతము దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనాల్లో వింటూ ఉంటాం మనం. అలాగే అవివాహితులు అంటే వివాహం కాని వారు ఉంటారు కదా, అలానే మంచి కోరికలు ఉన్నవారు ఈ తిరుప్పావై పారాయణం చేయడం వల్ల అవి ఫలిస్తాయని కూడా భావిస్తూ చాలామంది పారాయణం చేస్తూ ఉంటారు. విష్ణు చిత్తుడి కుమార్తె గోదాదేవి మానవ మాతృలని కాక శ్రీరంగనాథుడనే వివాహం చేసుకుంటానని ఒక దీక్షలాగా పూనుకుని ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణువుని పూజిస్తూ తన అనుభూతిని, భావాలని ఒక పద్యం అనగా పాసురం రూపంలో రచించేది. అలా 30 పాసురాలు నా మాసంలో రచించి, అంటే 30 రోజులు 30 పాసురాలను ఆమె రచించి వాటిని విష్ణువుకి అంకితం చేస్తుంది. అప్పుడు ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్తారు. అప్పుడు ఆమె ఆ విషయాన్ని తండ్రికి చెప్పడంతో ఆయన గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరుకుంటాడు. అప్పుడు శ్రీరంగనాథ స్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది.
మనకి యాక్చువల్గా ముఖ్యంగా ధనుర్మాసంలోని ఎటువంటి ముహూర్తాలు ఉండవు, వివాహాలు జరిపించరు. ఎందుకంటే రవి ధనుస్సు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం కదా. ఈ ధనుస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదు. అందుకని మనము ఈ ధనుర్మాసం 1 మంత్ ఎలాంటి శుభకార్యాలు చేసుకోము. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఎలాంటి శుభకార్యాలు మనం చేసుకోము. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా, అంటే దేవుణ్ణి పూజించుకుంటూ, దేవుణ్ణి కొలుచుకుంటూ, దేవస్థానాలను సందర్శించుకుంటూ అలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా చాలా శుభకరమని భావిస్తూ ఉంటారు. మనకి ధనుర్మాసం ప్రారంభం రోజు నుంచి అలాగే సంక్రాంతి పండుగ వరకు మనం ఇంటి ముందు గొబ్బెమ్మలను పెడుతూ ఉంటారు కదా. అసలు ఈ గొబ్బెమ్మలు ఎందుకు పెడతారో ఒకసారి అది కూడా తెలుసుకుందాము. మనం ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి వాటిని బియ్యపిండి, పసుపు, కుంకుమ పూలతో అలంకరించి పూజ చేస్తూ ఉంటారు. లక్ష్మీ రూపంలో ఉన్న ఈ గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుంది. అంటే అలా పెట్టిన గొబ్బెమ్మల్నే మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మనం పూజ చేస్తూ ఉంటాం కదా ఈ నెల రోజులు. ఇంకా ప్రత్యేకంగా ఏమేమి పూజలు చేయాలి అని ఏం లేదు, ఇట్లా చేసుకున్నా కూడా చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. అలాగే మనకి నెల రోజులు కూడా హరిదాసులు వస్తూ ఉంటారు. అసలు ఆ హరిదాసులు కీర్తనలు, అసలు ఆ సాంప్రదాయం అనేది ఎలా వచ్చిందో ఒకసారి మనం తెలుసుకుందాము. ఈ ధనుర్మాసం ప్రారంభం నుండి కూడా మనకి హరిదాసులు వస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు చాలా చోట్ల రావట్లేదు, కొన్ని కొన్ని ప్లేసుల్లో ఇంకా వస్తూ ఉన్నారు. అసలు మనకి పూర్వం అయితే పల్లెలు పట్టణాలు ఎక్కడా తేడా లేకుండా తెల్లవారుజామునే ముగ్గులు వేసే సమయానికే మనకి వీధుల్లో హరినామ గానం చేస్తూ హరిదాసులు వస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు వివిధ కీర్తనలతో హరిదాసులు ఆలరించేవారు. ఇళ్లల్లో వారు ఇచ్చే ధనధాన్యాలను స్వయంపాకాలుగా స్వీకరించి సాంప్రదాయాలను నేటికి ఇప్పుడు చాలా చోట్ల ఇప్పటికీ ఆ సాంప్రదాయాలు కొనసాగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం కదా. అంటే పూర్వం ఇంతకుముందు ఉన్న రోజుల్లో ఉన్నట్టు లేకపోయినా కూడా కొన్ని కొన్ని పట్టణాల్లో ఇప్పటికీ ఆదరించకపోయినా కొన్ని కొన్ని పల్లెటూర్లు ఇలాంటి చోట్ల ఇంకా వస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం కదా. అసలు ఈ హరిదాసులు అన్నది పద్ధతి ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాము. మనకి శ్రీరాముడి రాజ్యంలో చింతలు లేవు, కరువు కాటకాలు అనేవి ఏమీ లేవు. దాన ధర్మాలు చేద్దామన్నా పుచ్చుకునేవారే కరువయ్యారని ప్రజలు ధర్మదేవతను ఆడిపోసుకునేవారటప్పుడు. అది విన్న వేగులు రాముడితో చెప్పగా వారి దాన ధర్మాలను పుచ్చుకునేందుకు హరినామాన్ని గానం చేసే గాయకులను రాజ్యంలో తిరుగాడేలాగా చేశారని, వారే నేడు కనిపించే హరిదాసులని మనకి చెప్తూ ఉంటారు. హరిదాసు అనగా పరమాత్మకు సమానము అని అర్థం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకని వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని దీవించేవారే హరిదాసులు. మనకి నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసేందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తు దానాలను స్వీకరిస్తూ ఉంటారు వాళ్ళు. సూర్యభగవానుడు ప్రసాదించిన ఈ అక్షయ పాత్రగా వారి శిరస్సుపై ధరించే పంచలోహ పాత్రని భావిస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి హరిదాసులు మనకి వచ్చినప్పుడు మీకు తోచినంత నిత్యము హెల్ప్ చేసి చివరి రోజున మాత్రము కంపల్సరీ వాళ్ళకి స్వయం పాకంగా అన్నీ ఇస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. ఇంకా మీ ఊరికి అలా హరిదాసులు వస్తూ ఉంటే ఈ సాంప్రదాయాన్ని మీరు తప్పకుండా పాటించండి, చాలా మంచిది. ఎందుకంటే ఆయన తల మీద పెట్టుకునే ఆ పంచలోహ పాత్రను అక్షయ పాత్రగా భావిస్తూ ఉంటారు చాలామంది. ఇలా చేస్తూ ఉంటే ఇంకా చాలా మంచిది. చివరిగా మనకి సూర్యుడు మకరంలోకి ప్రవేశించిన రోజునే మనం మకర సంక్రాంతిగా కూడా జరుపుకుంటాము. ఇంతే నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏం షేర్ చేసుకున్నాను నేను. నాకేమన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పుగా చెప్తే క్షమించండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye everyone.